Hi friends, welcome to Devansh Study Circle. జీవశాస్త్రం, ఈ జీవశాస్త్రంలో భాగంగా జనరల్ సైన్స్, ఇందులో అంతఃస్రావిక వ్యవస్థ గురించి మనం చెప్పుకుంటున్నాం కదా. ఇదివరకే నాలుగు విభాగాలలో అంతఃస్రావిక వ్యవస్థకు సంబంధించినటువంటి విషయాల్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ యొక్క చివరి విభాగంలో చివరి భాగంలో అంతఃస్రావిక వ్యవస్థను కంప్లీట్ చేయబోతున్నాను. ఇప్పుడు బీజకోశాలు, ఇవి ప్రత్యుత్పత్తి నిర్మాణాలు. ఇవి రెండు భాగాలు, ఒకటి స్త్రీబీజ కోశాలు, రెండు ముష్కాలు ముష్కాలు అయితే స్త్రీబీజ కోశాలు, వీటిని బీటా ఈస్ట్రడాయల్ అంటారు. వీటి నుంచి విడుదలయ్యే హార్మోన్లు ఏ ఈస్ట్రోజన్. స్త్రీలలో ద్వితీయ లైంగిక లక్షణాలైన ఋతుచక్రం ప్రారంభం, స్థానాభివృద్ధి, గొంతు తరచు ధనంలో మార్పు మొదలైనవి ఈస్ట్రోజన్ వల్ల వస్ కలుగును. నెక్స్ట్ బి ప్రొజెస్ట్రాన్, ఇది పిండ ప్రతిస్పా పిండ ప్రతిస్థాపనకు తోడ్పడును. ఋతుచక్రం తాత్కాలికంగా ఆగిపోవటం, గర్భాశయం పెరుగుదలకు, జరాయు ఏర్పాటుకు అవసరం. గర్భ నిరోధక మాత్రలలో ప్రొజెస్టిరాన్ ఉంటుంది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, గర్భ నిరోధక మాత్రలలో ప్రొజెస్టిరాన్ ఉంటుంది. నెక్స్ట్ రెండు ముష్కాలు. ముష్కాలలోని లీడింగ్ లీడిక్ కణాల నుండి టెస్టోస్టిరాన్ హార్మోన్ విడుదలవుతుంది. ఈ టెస్టోస్టిరాన్ లా లోపం వల్ల నపుంసకత్వం వస్తుంది. ఓకే, నెక్స్ట్ గ్రంథి ఆరో గ్రంథి థైమస్ గ్రంథి లేదా బాల గ్రంథి. ఇది రెండు ఊపిరితిత్తుల మధ్యన గుండెకు దగ్గరగా ఉండును. ఇది పిండంలో ఆరవ వారంలో ఏర్పడుతుంది బాలగ్రంథి అంటే థైమస్ గ్రంథి. ఇది చిన్నపిల్లల్లో మాత్రమే ఉండి యుక్త వయసులో అదృశ్యమవును. కావున దీనిని తాత్కాలిక అంతఃస్రావిక గ్రంథి, బాలగ్రంథి అంటారు. అంటే యువకు యుక్త వయసులో ఈ గ్రంథి ఉండదు అన్నట్టు. థైమస్ గ్రంథి నుండి థైమోసిన్ హార్మోన్ విడుదలవుతుంది. ఇది టీ లింఫోసైట్స్ కణాల పరిపక్వతను ప్రేరేపిస్తుంది. నెక్స్ట్ ఏడవ జరాయువు. ఇది పెరుగుతున్న పిండానికి తల్లి గర్భాశయానికి మధ్యన ఏర్పడుతా మధ్య ఏర్పడు ఏర్పడు తాడు వంటి నిర్మాణం. ఇది కోరియానిక్ గొనాడోట్రాపిక్ హార్మోన్ అనే హార్మోన్ స్రవించును. ఈ హార్మోన్ గర్భ నిర్ నిర్ధారణలో తోడ్పడును. రిలాక్సిన్ అనే హార్మోన్ను గర్భాశయ కండరాలను సంకోచ సడలికలకు లోను చేసి శిశు జననాన్ని తేలిక చేయును, రిలాక్సిన్ అనే హార్మోన్. నెక్స్ట్ ఎనిమిది క్లోమం. ఇది ఎంజైమ్లను మరియు హార్మోన్లను రెండింటినీ స్రవించును. కావున దీనిని మిశ్రమ గ్రంథి అంటారు, మిశ్రమ గ్రంథి అంటారు. సెక్రెటిన్ మొట్టమొదట గుర్తించిన మానవ హార్మోన్ ఇదే. ఇది క్లోమరస్ ఉత్పత్తిని అధికం చేస్తుంది. లాస్ట్ సారీ తొమ్మిదవది ప్లీనియల్ గ్రంథి లేదా ఎపిపైసిన్. ఇది అతి చిన్న వినాల గ్రంథి. ఇది ఉత్పత్తి చేసే హార్మోన్ మెలటోనిన్. ఇది రాత్రిపూట అధికంగా స్రవించబడును. ఇది మెదడులోని హైపోథాలమస్ పైభాగంలో ఉంటుంది. దీనిని మూడవ నేత్రం అని కూడా పిలుస్తారు. ఇది మన ప్రవర్తనను లేదా జీవన జీవ గడియారాన్ని నియంత్రించే సార్కేడియన్ లయాలను నియంత్రించును. నెక్స్ట్ పది లాస్ట్ జీర్ణాశయం. గ్రీలిన్ ఆకలి కోరికలు పెంచుటకు, లెప్టిన్ ఆకలి కోరికలను తగ్గించుటకు. మనం ఇంతవరకు నాడీ వ్యవస్థను ఐదు భాగాలలో, అంటే ఇది చివరి భాగం, ఐదో భాగంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మళ్ళీ మరొక వ్యవస్థతో మీ ముందుకు తీసుకొస్తాను మళ్ళీ మరొక వ్యవస్థను. అంతవరకు సెలవు, బాయ్.